నమస్తే తెలంగాణ ప్రజలకు. మనం ప్రస్తుతం వచ్చేసి కొడంగల్ నియోజకవర్గం నుండి కోస్గి మండలంలో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే కోస్గి నాలుగో వార్డు కౌన్సిలర్ గారు ఉన్నారు, జనార్దన్ రెడ్డి గారు, ఎం జనార్దన్ రెడ్డి గారు. మనం ప్రస్తుతం పది సంవత్సరాల బీఆర్ఎస్ గవర్నమెంట్కి ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ తేడా ఎట్లా ఉంది అనేది తెలుసుకుందాం. ఇంకోటి, ఈ నాలుగో వార్డు నుంచి కౌన్సిలర్గా గెలిచినటువంటి జనార్దన్ రెడ్డి గారు ఏ అభివృద్ధి కార్యక్రమాలపైన దృష్టి పెట్టాడు, గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ కార్యక్రమాలు ఈ కోస్గి పట్టణానికి చేసింది అనేది తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్కారం అండి.
అన్న, మీరు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే కౌన్సిలర్గా నాలుగో వార్డుకి గెలిచారన్న.
అవును,
ఎట్లా ఉందన్న మీరు బీఆర్ఎస్ గవర్నమెంట్ పరిపాలన చూసిండ్రు, ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ పరిపాలన చూస్తున్నారన్న, ఎట్లా ఉందన్న తేడా ఏమన్నా?
ఇప్పుడు ప్రజలే చెప్తారు అది, ఆ విషయం అందరికీ తెలిసిన విషయమే. గత పది సంవత్సరాల కింద ఎలా ఉండే, ఇప్పుడు ఒక ఖాళీ పది సం పది నెలలు అవుతుంది, ఆ విధంగా ఎలా ఉంది అనేది ప్రజలు అందరికీ అర్థమైంది. గతంలో అరవై సంవత్సరాల కింద కాంగ్రెస్ పాలన ఉన్నప్పుడు ఏ విధంగా ఉండే సేమ్ అదే రిపీట్ అవుతుంది. ఇప్పుడు ఈ పది సంవత్సరాల మా బీఆర్ఎస్ ప్రభుత్వంలో చెప్పలేనన్ని పథకాలు ప్రతి ఒక్కరికి లబ్ధిదారులకే కరెక్ట్ అకౌంట్లో పడుతుండే. ఒక ఏంది కళ్యాణ లక్ష్మి కానీ, రైతు బీమా కానీ, రైతు బంధు కానీ, ఇప్పుడు ఇవన్నీ ఊసలేదు. ఇప్పుడు ఒకప్పుడు మంచిగా అందరికీ అనుకూలంగా ఉండే ఏది మన కళ్యాణ లక్ష్మి కానీ డైరెక్ట్ అకౌంట్లో పడుతుండే లబ్ధిదారులకు. ఇప్పుడు రైతు బీమా కానీ డైరెక్ట్ అవి పడుతుండే, రైతు బంధు కూడా కుయ్యి కానీ సిగ్నల్స్ వచ్చేస్తుండే, మెసేజ్లు వస్తుండే. ఇప్పుడు అలాంటిది ఏం లేదు. ఈ గవర్నమెంట్ వచ్చినాక అదేదో బిఫోర్ ఎలక్షన్లో డిసెంబర్లో ఏమన్నా ఇట్లా థర్టీ రోజు ఏమన్నాడు, తొమ్మిది తారీఖు తీసుకోండి కట్టి తీసుకోండి అన్నాడు. తొమ్మిది తారీఖు పోయి ఆగస్టు పదిహేను తారీఖు అయ్యే, ఇప్పుడు సెప్టెంబర్, ఇంతవరకు లేదు. అంతో అంతో ఎందుకు నా నాకు కూడా రెండు లక్షల ఇంతవరకు రుణమాఫీ కానే లేదు. ఎప్పుడో అయింది అయితే అన్నారు అనుకున్నారు, ఇంతవరకు కానే లేదు. మొన్న కూడా మళ్ళీ సెకండ్ విడతలో మళ్ళీ అప్లికేషన్లు పెట్టి వెరిఫై చేసినాం. ఏ ఏఓ గారికి అప్లికేషన్లు ఇస్తే అదేదో ఫార్వర్డ్ చేసిండు అది. నాతో పాటు ఇంకోటి మొన్న చిన్నగా ఇదేంది ఏపీజీబీ గ్రామీణ బ్యాంక్ పోతే ఎనిమిది వేల లబ్ధిదారులు ఉంటే అందులో ఐదు వేలు మాత్రమే అయినాయి, మిగిలిన మూడు వేలు మాత్రం కాలేవు. అది అందరికీ మొన్న మేనేజర్ గారిని అడిగినాం, ఎంక్వైరీ చేసి అడిగితే నేను వాళ్ళందరం పోయి అడిగితే ఇంకా మూడు వేల మంది కాలే. మూడు వేల మంది కాలేకపోతే ఏవో గారితో మాట్లాడి మొన్న అప్లికేషన్లో కార్డు లేని వాళ్ళకు, రెండు వేల పై రెండు లక్షల పైన ఉన్న వాళ్ళకు ఇవన్నీ వాళ్ళు ఎంక్వైరీ చేసి ఫార్వర్డ్ చేసి పంపించారు మొన్న. అది ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు. ఇది ఇది ఒక డైలామా, ఒక కోస్గి మున్సి ఒక ఓన్లీ గ్రామీణ బ్యాంకులోనే ఇట్లుంది. మిగిలిన వేరే ఎస్బీహెచ్ కానీ వేరే మండలాలు కానీ అవన్నీ కొద్దిగా ఆలోచన చేయండి. ఇక పబ్లిక్ ఆలోచన చేస్తున్నారు ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు అందరికీ జనాలు ఓటేసి బాగా గుద్ది గుద్ది వేసినప్పుడు ఇప్పుడు అంతా ఆలోచన అయింది జనాలు కూడా. ఏమైంది ఆ గత ప్రభుత్వానికి ఇతర ప్రభుత్వానికి జనాలంతా ఆ స్పష్టత వచ్చేసింది. ఇప్పుడు కేసీఆర్ హయాంలో ఎలా ఉండే, ఇప్పుడు ఎలా ఉండే, అప్పుడు అన్ని అన్ని విధాల అనుకూలంగా అన్నీ వస్తుండే. ఏది డైరెక్ట్ పెన్షన్స్ కానీ, ఇవి కళ్యాణ లక్ష్మి కానీ, ఇవి కానీ కనీసం ఊసూరు లేదు. ఇప్పుడు కళ్యాణ లక్ష్మి ఊసే లేదు. ఓ తులం బంగారం ఇస్తాన్నాడు, అది లేదు. ఆరు గ్యారెంటీలు అన్నాడు, అది లేదు. కరెంట్ అన్నాడు, కరెంటు లేదు. ఏంది ఇప్పుడు రైతు భరోసా అన్నాడు, అది ఇంతవరకు లేనే లేదు. అది ఎప్పుడు ఇచ్చేది తెలియదు. తర్వాత మళ్ళీ ఇంకోటి ఏంది, ఈ మన స్కీమ్లలో ఇప్పుడు రైతు భరోసా ఇప్పుడు ఏడు వేలున్నర అన్నాడు, అది ఎంతవరకు ఇస్తాన్నాడో అది కూడా ఇప్పుడు మళ్ళీ పెండింగ్ పెట్టుకుంటూ పెట్టుకుంటూ దసరాకి ఇస్తాను అంటున్నాడు. దసరా కూడా గ్యారంటీ లేదా నమ్మకం లేదు. గత ప్రభుత్వంలో ఏం లేదు కరెక్ట్. ఇప్పుడు ఈ ఈ రెండు టర్ములు పోయినాయి. ఇంతకుముందు ఒక అది సిక్స్ మంత్స్ అయింది, రెండో రెండు క్రాప్లు అయింది, ఇప్పుడు మూడో క్రాప్ వస్తుంది. ఇప్పుడు సమ్మర్లో ఇప్పుడు వస్తే ఈ క్రాప్ అయిపోయి ఎట్లా ఏడు, ఇక సమ్మర్లో వచ్చిందంటే డిసెంబర్లో వచ్చిందంటే మళ్ళీ మూడో క్రాపే. అది ఇచ్చేది నమ్మకమా లేదా అన్నట్లు అయింది. ఇకపోతే ఇక ఇక్కడ మా దగ్గర కూడా హైడ్రా అని హైదరాబాద్లో పెట్టుకున్నాడు. పబ్లిక్ని డైవర్ట్ చేయడానికి, స్కీమ్లన్నీ డైవర్ట్ చేయడానికి హైడ్రా పెట్టిండు. అక్కడ ఎన్ కన్వెన్షన్ కూల్చినప్పుడు ప్రస్తుతానికి అతని కాన్స్టిట్యున్సీలోనే మరీ ఘోరంగా ఉంది. ఇక్కడ నాలా మీద కన్వర్ట్లు కట్టడము, ఇక్కడ ఏది ఒకటి ఏంటంటే ఒకటి చెరువు ఉన్నది, ఆ చెరువులో మొత్తం ఎంకరేజ్ చేసి మొత్తం లేఅవుట్ చేసి ఇల్లు కట్టుకున్నారు. అంత ఏమంటారు దాని పేరు మర్చిపోయాను. ఇక్కడ టెంపుల్ దగ్గర, ఇక్కడ మన ఏది పెట్రోల్ పంప్ టెంపుల్ దగ్గర గవర్నమెంట్కి వచ్చేది చెరువుకు కాలువ వచ్చేది, దాన్ని ఎంకరేజ్ చేసి దాని మీద మెటల్ వేసి రోడ్ వేపిస్తున్నారు. అది గతంలో ప్రభుత్వం మన నరేంద్ర గారు వారి హయాంలో మేము రెండు కోట్లు దాన్ని శాంక్షన్ చేసుకొని టెంపుల్ కోసమని డెవలప్మెంట్ యాక్టివిటీస్ కోసమని చేసినాం. చేస్తే దాన్ని డైవర్ట్ చేసి సగం అయిపోయినాక సగం ఆపించిన తర్వాత, కాకపోతే ఎనిమిది నెలలు అయింది కాబట్టి గవర్నమెంట్ చేయలేందుకు ఆ చేంజ్ అయిన దానికి మొత్తం ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళ ఆధీనంలో వచ్చినందుకు మొత్తం ఆ రోడ్ను నలభై రెండు ఫీట్లను పద్దెనిమిది ఫీట్లు కుదిస్తున్నారు. అదేవిధంగా ట్యాంక్ బండ్ ఎదురుగా ఇంకోటి ట్యాంక్ బండ్ మాట్లాడినట్టు మీద అప్పుడు మూడు లక్ష మూడు కరోడ్లు మూడు కోట్లు శాంక్షన్ చేయించుకున్నాం. అది ఎక్కడ పోయినాయి, ఆ నిధులు ఎటు పోయినాయి అనేది తెలియదు ఇప్పుడు. నిన్న ఎందుకంటే నీ ఈ విషయంలో నిన్న కలెక్టర్ గారు వచ్చిండే, కలెక్టర్ గారి దృష్టి కూడా తీసుకుపోయినాం. తీసుకపోతే వాళ్ళు కూడా స్పందించి వాళ్ళు ఆలోచన చేస్తున్నారు, వచ్చి చూస్తామన్నారు. ఇక్కడ ఇంకోటి మా దగ్గర స్కూల్లో ఒకటి పా పురాతనంలో ఉంది, దాదాపు యాభై సంవత్సరాల కింద ఒక బాలరెడ్డి హయాంలో జరిగింది. దాన్ని గత కలెక్టర్ గత ప్రీవియస్ హర్ష కలెక్టర్ గారు ఏమన్నారంటే దాన్ని సందర్శించి ఏమన్నారు, అది వద్దు పూర్తిగా డిస్మెంటల్ చేయండి, డిస్మెంటల్ చేసిన తర్వాత కొత్తది ఆలోచన చేయండి అని చెప్పిండ్రు. చెప్తే నేను ఆల్రెడీ హెచ్డిఎఫ్సి గ్రాంట్స్ మీద ఫిఫ్టీన్ ల్యాక్స్ శాంక్షన్ అయ్యింది, అది అగ్రిమెంట్ కూడా చేసుకున్నాం. చేయాలంటే దీన్ని ఎట్లుందో జాప్యం జరిగింది. ఏ గారిని అడిగితే ఏమన్నాడంటే ప్రస్తుతానికి ఆపండి, ఆ నిధులన్నీ క్యాన్సిల్ అయిపోయిందని చెప్పిండు. హెచ్డిఎఫ్సి గ్రాంట్స్ లేవన్నందుకు అది ఆపినాము. తర్వాత వీరి కూడా మన కలెక్టర్ నిన్న కలెక్టర్ దృష్టికి తీసుకపోతే ఏ లేదు అని చెప్పి మళ్ళీ మొత్తం అన్ని స్కూళ్ళు స్పేస్ ఉందంటే వన్ ఎకర్ ఉంది మేడం అని చెప్పి చెప్పినాం. వాళ్ళు కూడా స్పందించి వాళ్ళు కూడా శాంక్షన్ చేస్తామని అన్నారు. కాడా వెంకటరెడ్డి గారికి చెప్పారు. ఇప్పుడు
అన్న, ఇప్పుడు హైడ్రా విషయంలో బీఆర్ఎస్ నాయకులు, కాంగ్రెస్ నాయకులు ఎవరిని చూడం, మొత్తానికి అక్రమ కట్టడాలు ఉంటే కూల్చేస్తామని అయితే స్వయంగా రేవంత్ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగిందన్న. మీరు దాని విషయంలో ఎట్లా చూస్తారని అంటే వాళ్ళ నాయకులకు ఏదైనా మంచి జరుగుతూ వాళ్ళ నాయకులకు తప్పించుకుంటున్నారని
వాళ్ళ నాయకులు తప్పించుకుంటున్నారు ఇప్పుడు. అంతేందుకు చూడండి, ఇప్పుడు ఇది ఇదే టెంపుల్ దగ్గర చూడండి, టెంపుల్ అన్నప్పుడు కోస్గి మున్సిపాలిటీ ప్రజలది, టోటల్ ఎంటైర్ కోస్గి మున్సిపాలిటీ. ఇంతకుముందు ఓటర్స్ ఇరవై ఐదు వేలు మంది ఉన్నారు. ఇప్పుడు టోటల్లీ కోస్గి కాకుండా సరౌండింగ్ గ్రామాలు కూడా ఇక్కడికి వచ్చి ఆ దేవుని దర్శనం చేసుకొని పోతుంటారు. దాదాపు డైలీ ఒక ఐదారు వందల మంది పోతుంటారు. అయితే ఆడ దే పుణ్యస్థలం అన్నప్పుడు ఎవరున్నా కనీసం ఏ చిన్న అమాయకుడైనా ఒక చందా ఇస్తుంటాడు. అలాంటిది దేవుని స్థానమే నువ్వు దాదాపు ఐదు ఐదు వందల సంవత్సరాల చరిత్ర అది. దేవుని స్థానమే ఎంకరేజ్ చేసి ఎంక్రోచ్ చేసి వాడు అది ఏంది కాలువలు అవన్నీ కూడగొట్టేసి ఎయిటీన్ ఫీట్ రోడ్ చేస్తున్నారు.
ఉమ్.
ఇది ఎంత దారుణమో చెప్పండి. ఇంకోటి మేము అనుకున్నది ఏంటంటే ఈ కాంగ్రెస్ నాయకులు చేసేది, ఇంకోటి సీఎం గారి దృష్టికి పోతుందా లేదా అది కూడా మాకు తెలియలేదు.
ఉమ్.
కాకపోతే ఒకసారి మేము సీఎం గారి దగ్గరికి పోయి రిప్రజెంటేషన్ ఇద్దామని అనుకుంటున్నాం. ఎందుకంటే చిన్న చిన్న విషయాలు అవన్నీ తెలియకపోవచ్చు, ఆయన పరిధి దాటింది, ఒక ఎమ్మెల్యే స్థాయికి వెళ్ళి సీఎం స్థాయి పోయింది కాబట్టి ఆయనకి చిన్న చిన్న కాన్స్టిట్యున్సీలో ఏ విధంగా నడుస్తుంది అన్నది కూడా తెలుస్తలేదు, మిస్గైడ్ చేస్తున్నారు ఇక్కడ కూడా.
అవును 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 అవును
ఇంకోటి జంగమాను కుంట కాడ కూడా ఎప్పుడో అది ఎంక్రోజ్ అయింది, అది కుంట ఉండదు.
ఉమ్. ఉమ్.
ఆ కుంటని ఎంక్రో మొత్తం అంతా అంతా లేఅవుట్ చేసి మొత్తం ఫ్లాట్స్ చేసి అన్నీ చేసాను.
ఉమ్.
మరి ఇప్పుడు ఎన్ని హైడ్రా అన్నప్పుడు కోజిలో కూడా హైడ్రా చూపి తీయొచ్చు కదా, తీస్తే సంతోషమే, బయటికి తీయండి మొత్తం ఎక్కడెక్కడ నాళాలు ఉన్నాయి అవన్నీ కన్వర్షన్ చేస్తే సంతోషమే కదా.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఒకటి దండం చెరువు అనేది నిండలేదు, అది నిండింటే కోజీ మొత్తం చాలా క్రీడ అత అతలాకుతలం అవుతుంది, అంత ఘోర పరైన పరిస్థితి వస్తుంది.
ఉమ్. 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 ఉమ్.
కానీ ఇంకా దేవుడు ఇంకా మేలు చేసిన కానీ చెప్పలేము.
ఉమ్.
ఆడేదో ఖమ్మంలో జరిగినట్లు ఈడ కూడా జరిగితే అబ్బో చెప్ పట్టుకునే నెత్తి పట్టుకునే అంత స్థాయి అయిపోయింది ఇది కూడా.
ఉమ్. ఉమ్. ఏమన్నా ఇబ్బంది అయిందా నిన్న వర్షాలకు ఏమన్నా?
నిన్న వర్షాలకి ఇక్కడ మా దగ్గర ఒక కుంట వేపురు అనుకుంటా ఓవర్ఫ్లో అయ్యి పారింది.
ఉమ్. ఉమ్.
అది కూడా ఏ స్పంది మన కమిషనర్ గారు చెప్పినాము, డా కాడా వెంకటరెడ్డి గారు కూడా చెప్పినాము.
ఉమ్.
చెప్తే వాళ్ళు స్పందించి అధికారులను తోలిచ్చారు.
ఉమ్.
తోలిచ్చి ఎస్టిమేట్ దాన్ని ఏమేమి ఉందో మరమ్మతులని చే చేపడతామని చెప్పారు.
ఉమ్. ఉమ్. నా మొత్తం మీద తీసుకుంటే మీ ఎమ్మెల్యే ఉన్నప్పుడు నరేందర్ రెడ్డి మీ కోస్గి పట్టణానికి ఏమన్నా అభివృద్ధి కార్యక్రమాలు ఏమేమి చేసిండు?
ఇప్పుడు ఆయన హయాంలో చూడండి, ఆయన కూడా దాదాపు రెండు వే ఈ కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యే అయినాక రెండు వేల కోట్లు ఆయన సీఎం గారి అప్పటి సీఎం కేసీఆర్ పట్టుకొని ఆ నిధులు తీసుకొచ్చి చాలా హార్డ్ వర్క్ చేసిండు.
ఉమ్. ఉమ్.
అన్ని విధాల అను అన్ని విధాల అనుకూలంగా ఉన్నాడు.
ఉమ్.
ప్రతి ఒక్క గ్రామానికి సందర్శిస్తుండే, ఎనీ టైం ఎనీ ఎనీవేర్ అనుకుంటా.
ఉమ్. ఉమ్.
ఆ విధంగా ఒకప్పుడు చెప్పాలంటే భార్య పిల్లల్ని కూడా విడిచిపెట్టి అంత హార్డ్ వర్క్ చేసిండు ఆయన. అది చేయలేదనేది ఏం లేదు, కానీ సరే ఇక కాకపోతే ఒక గాలిలా కొట్టుకొని పోయిండు.
ఉమ్. ఉమ్. ఉమ్.
సరే ఇప్పటికైనా ఆయన మంచి అభిప్రాయమే ఉంది ఆయన మీద.
ఉమ్.
ఇక్కడ అయినది ఇప్పుడు సరే, ఇప్పుడు ఏమైనా మేము సంతోషపడతాం.
ఉమ్.
సీఎం ఒక ఎమ్మెల్యే గారు మా కాన్స్టిట్యున్సీకి వెళ్ళి సీఎం అయినంటే నిధులు ఇంకా గ్రాంట్స్ తీసుకురమ్మనండి, డెవలప్మెంట్ చేయండి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఆయన దృష్టికి పోతే ఆయన కూడా స్పందిస్తాడు.
ఉమ్.
ఇటువంటి దాంట్లో ఆయనకు ఇలాంటి చేయడు నాకు తెలిసిన కాడికి.
అవును అవును.
ఆయన ఈ ఉద్దేశం లేదు, కాన్స్టిట్యున్సీ డెవలప్ కావాలనే ఉన్నది. అక్కడ ఇడిచిపెట్టి ఇక్కడనే ఉన్నాడంటే గత అంతకుముందు కూడా మేము ప్రీవియస్లో ఆయనతో పనిచేసినాం.
ఉమ్.
టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆయనతో ఉమ్మడిగా పనిచేసినాము. తొమ్మిది సంవత్సరాలు చేసిన మాకు అనుభవం ఉన్నది.
ఉమ్.
ఆయన ఇలాంటిది ఏమి పెట్టాడు, డెవలప్మెంట్ కావాలంటారు.
ఉమ్.
కానీ ఇలాంటి కాంగ్రెస్ నాయకులు ఏంటంటే మొదటి నుంచి చరిత్ర అదే.
ఉమ్.
కాంగ్రెస్ వాళ్ళ పాలన ఎట్లుంటుందంటే మొదటి నుంచి ఇక స్వార్థాలు అవి ఇవి ఉంటాయి కదా తప్ప అన్నీ వేరే ప్రభుత్వం ప్రజలకు స్పష్టత ఇచ్చి చేద్దామనే ధోరణి లేదు. ఒక కేసీఆర్ ప్రభుత్వం వచ్చినాకనే అన్ని విధాలా అనుకూలంగా అయితే ఆన్లైన్ వచ్చిన తర్వాత ఇవన్నీ ఎగిరిపోయినాయి. పైరవ కార్లు, హీరో కార్లు అందరూ ఎగిరిపోయి మంచిగా అయింది. అన్నీ ఏ స్కీమ్లు అయినా ఇప్పుడు నిన్న అంత దూరం ఎందుకండి, కలెక్టర్ గారిని లేడీస్ని పాటు ఖచ్చితంగా బట్టి అడిగితే కలెక్టర్ గారు కూడా స్పందించి వార్డు వార్డు తిరిగినట్టు ఆలోచన చేయాలి.
ఉమ్. ఉమ్.
అంటే ఇప్పుడు వ్యవస్థ మారిపోతుంది, జనాలు మారిపోయినరు, మోటివ్ మోటివేషన్ అయినరు.
నా మొత్తంగా చూసుకుంటే కేసీఆర్ గురించి చెప్పాలంటే మీ మాటల్లో ఏం చెప్తారు?
కేసీఆర్ అని చెప్పాలంటే అలాంటి నాయకుడు ఉండాలి. చావు కన్నుల దాకా పోయి ఆయన తెలంగాణ తెచ్చిండంటే ఒక ఒప్పుకోవాలి.
ఉమ్.
ఒప్పుకున్నా తెచ్చుకున్నాక తెలంగాణ అనేది ప్రత్యేకత చూపించిండు ఆయన.
ఉమ్.
తెలంగాణకు ఇంతకుముందు ఏ ఏ ఫండ్స్ ఇప్పుడు అంతెందుకు, నిన్న మొన్న ఖమ్మంలో కానీ ఆంధ్రాలో కానీ ఫ్లడ్స్ వచ్చినప్పుడు గత పాలకులు అరవై ఇప్పుడు పది సంవత్సరాల బ్యాక్ పాలకులు ఏం చేసేవాళ్ళు, అంతా అక్కడ తీసుకుపోయారు, ఫండ్స్ అంతా అక్కడ తీసుకుపోయారు, వరద బాధితులు అని చెప్పి అక్కడ తీసుకుపోయారు.
ఉమ్. ఉమ్.
మనకేదో చింత ఏదో ప్రసాదం పెట్టినట్లు పెడుతుండ్రి.
ఉమ్. ఉమ్.
అలాంటిది కేసీఆర్ వచ్చినాక, మన తెలంగాణ వచ్చినాక మనకు మొత్తం తెలిసిపోయింది ఏందనేది, మన నిధులు మన కేటాయింపులు ఏంటి అనేది వారి ద్వారా అందరికి తెలిసిపోయింది, ప్రజలకు కూడా ఇంకో ఇంకో అయిపోయింది.
ఉమ్.
తర్వాత డెవలప్మెంట్ యాక్టివిటీస్ బాగైంది. ఇప్పుడు మీకు కూడా తెలుసు, ఇప్పుడు అప్పటికిప్పటికీ అందరికీ తెలిసిన విషయం అది.
అన్న, ఇప్పుడు మొత్తం పది సంవత్సరాల బీఆర్ఎస్ హయాంలోనే అక్రమ కట్టడాలు నాలాల పైన కానీ చెరువులు ఆక్రమించడం కానీ జరిగిందంటని కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారన్న, మీరు ఎట్లా?
అవును,
ఆ, ఉమ్,
అది ఇప్పటిది కాదండి, అది దాదాపు ఒక అప్పటి నుంచి సరే ఇప్పుడు తెలంగాణ వచ్చిందని కాదు, ఒకవేళ తప్పున్న ఎవరిదైనా కూడా ఐదర్ కేసీఆర్ కానీ ఎవరినైనా చట్టం చట్టమే అది.
ఉమ్,
ఒకవేళ సిస్టమ్ ఉందనుకోండి, ఒకవేళ వాళ్ళది ఉంటే ఎంకరేజ్ చేస్తే డిస్మెంటల్ చేయాల్సిందే.
ఉమ్, ఉమ్,
ఎవరిది వీరు వారు అనేది ఏం లేదు. భవిష్యత్తు అనేది మన మనది, ప్రజలది.
ఆ,
భవిష్యత్తు దృష్టి పెట్టుకొని చేస్తారు ఎవరైనా, ఎవరికైనా సిస్టమ్ సిస్టమే.
ఉమ్.
ఎవరి వీరిని వారిని తప్పు పట్టేదేం లేదు. కాకపోతే అభివృద్ధి అనేది ఆలోచన చేయాలి.
అన్న, మీరు కౌన్సిలర్గా గెలిచిన తర్వాత ఈ నాలుగో వార్డుకు ఈ సంపల్లి గ్రామానికి ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేశారన్న?
ఇది యాక్చువల్గా నేను ఇండిపెండెంట్ క్యాండిడేట్ అండి.
ఉమ్,
అంతకుముందు బీఆర్ఎస్లోనే ఉండేవాడిని.
ఉమ్,
అయితే వాళ్ళు మా ఎమ్మెల్యే గారు అప్పుడు మాకు టికెట్ ఇవ్వలేదు, దాంట్లో గెలిచినందుకు తర్వాత మళ్ళీ వాళ్ళ దాంట్లో మెర్జ్ అయ్యి నేను ఆయన ద్వారా ఆరు కోట్ల నిధులు తీసుకొచ్చాను మా సంప మా వార్డుకు.
ఉమ్, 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 ఉమ్,
ఆరు కోట్ల నిధులు తీసుకొచ్చి ఒకటి రోడ్స్ ప్లస్ ఇక్కడ ట్యాంక్ బండ్, తర్వాత టెంపుల్ దగ్గర వన్ పాయింట్ ఎయిట్, మళ్ళీ మొన్న సిక్స్టీ థౌజండ్ ఆయన పోయే ముందులో కూడా సిక్స్టీ థౌజండ్ రోడ్ సీసీ రోడ్లకు ఇచ్చిండు.
ఉమ్, ఉమ్,
ఇచ్చిన తర్వాత ఇవే కాకుండా మున్సిపాలిటీలో మా శాఖలో ఉండి కూడా దాదాపు ఒక యాభై లక్షల వరకు తీసుకున్నాం.
ఉమ్, ఉమ్,
తీసుకొని డెవలప్మెంట్ యాక్టివిటీ చేసినాం. ఇంకా తక్కువనే ఉంది.
ఉమ్,
ఇప్పుడు ఎట్లుందంటే ఇప్పుడు ఈ రోడ్డు నే national one sixty four sixty four or six fifty అయింది కదా, అదైనాక ఊరు గ్రామాలు కూడా మొత్తం ఇళ్ళన్నీ అన్నీ కటింగ్ అయిపోయినాయి.
ఉమ్, um, ఉమ్,
కటింగ్ అయిపోయినాక నాలాలు కట్ అయినాయి, మన ఏది మన ఏంటివి నాలాలు కట్ అయినాయి మొత్తం.
ఉమ్,
మళ్ళీ ఏంటివి వాటర్ ప్రాబ్లమ్స్, పైప్ లైన్స్ అన్నీ కట్ అయినాయి.
ఉమ్.
వాటితో పాటు అన్ని డెవలప్మెంట్ చేస్తున్నాం.
ఉమ్.
డెవలప్మెంట్ దానికని ఇప్పుడు కొద్దిగా ఏమవుతుందంటే ఈ హైవే అయినప్పుడు ఆ మొత్తం పని అయిపోయిన తర్వాత చేసుకుంటే పర్మనెంట్ సోర్స్ ఉంటుంది.
అవును.
ఇక అది అప్పటి పూర్తి తాత్కాలికం చేస్తే అంటే తాత్కాలికమే ఉంటుంది అది. ఇక మా హయాంలో అయితే ఇంకా ఉన్నాయి, లోటే ఉన్నాయి ఇంకా.
ఉమ్.
ఇంకా స్కూల్ బిల్డింగ్స్ ఇప్పుడు ఒకటి పోయింది మొన్న రోడ్ పోటీ, ఆ స్కూల్ బిల్డింగ్స్ కావాలి.
ఉమ్. ఉమ్.
మళ్ళీ ఇంకోటి చాలా ఉన్నాయి.
ఉమ్.
ఇంకా మన అంగన్వాడీ కమ్యూనిటీ హాల్స్ ఉన్నాయి, ఇంకా రోడ్లు కూడా తక్కువ ఉన్నాయి. అవన్నీ కావాలి, ఇంకా అభివృద్ధి కూడా కావాలి. ఇంకా నేను ఏదో టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ చేసినా ఇంకా ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి.
ఉమ్.
ఒకప్పుడు ఏమన్నట్టు ఇంకా చాలా ఉన్నాయి. అది
నా ఇక్కడి ప్రాంత బిడ్డని ఈరోజు సీఎం కొడంగల్ నుంచి సీఎంగా ఉన్నారు. ఈ కొడంగల్ ఉమ్, నియోజకవర్గం కానీ ఉమ్మడి మహబూబ్నగర్ కానీ ఏమైనా అభివృద్ధి చెందే అవకాశం ఉంటుందా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో?
ఏది కాంగ్రెస్ గవర్నమెంట్లో మొన్న అంతకుముందు సారు మన సీఎం గారు వచ్చినప్పుడు ఒకసారి మీటింగ్ పెట్టిండ్రు.
ఉమ్.
మీటింగ్ పెట్టినప్పుడు నాలుగు వేల కోట్లు రిలీజ్ చేస్తా అన్నారు కాన్స్టిట్యున్సీకి.
ఉమ్. ఉమ్. అవును. అవును.
కాన్స్టిట్యున్సీకి రిలీజ్ చేసినా సంతోషమేనండి.
ఉమ్.
నాలుగు వేలైనా కూడా తక్కువనే, వారు తలుచుకుంటే తక్కువనే, ఎంత ఎక్కువైనా ఎక్కువ ఇవ్వచ్చు ఇవ్వచ్చు కానీ డెవలప్ అయితే సంతోషమే.
ఉమ్. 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 ఉమ్.
మాకు చాలా ఉన్నాయి.
ఉమ్.
ఇంకొకటి పెద్ద పెద్ద ఇప్పుడు ఎట్లుందంటే ప్రతి ఒక్కరు ఒక మున్సిపాలిటీ అని కాకుండా అందరూ సమిష్టి వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళని అఖిల పక్షాలు ఒకసారి మీటింగ్ పెట్టి చేసి ఏమేమి డెవలప్మెంట్ చేసుకోవాలి, ఎట్టెట్లా ఉంటే బాగుంటుంది, ఏ విధంగా చేసుకుంటా ఉండాలి.
ఉమ్. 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 ఉమ్.
ఒక్కొక్కరు ఒక్కో ఇప్పుడు ఒక సీఎంకు ఒక ప్రణాళిక ఉంటుంది, ఇంకో సీఎంది ఒక ప్రణాళిక ఉంటుంది.
ఉమ్.
ఈ కాన్స్టిట్యున్సీ వైజ్ కూడా అందరు అఖిల పక్షాలు మీటింగ్ పెట్టినాక ఏమైనా సలహా తీసుకోమనండి, ఏం పర్లేదు.
ఉమ్. ఉమ్.
ఎట్లా స్వాగతిస్తున్నాడు సీఎం గారు, ఎట్లా సలహాలు కేసీఆర్ను కూడా సలహా చెప్పండి అంటున్నాడు, సంతోషమే.
అవును. ఉమ్.
అలాంటిది ఈ కాన్స్టిట్యున్సీ వైజ్ కూడా సలహా ఇద్దాం, సంతోషం.
ఉమ్.
దానికి డెవలప్మెంట్ అయితే సంతోషం. ఇప్పుడు మా కొడంగల్ ప్రజలకే సంతోష సంతోషమైన వార్త అది.
అవును. నా ఇంకోటి, మళ్ళీ మీరు ఏమైనా కౌన్సిలర్గా పోటీ చేస్తారా?
చేద్దామని అనుకుంటున్నాం. రిజర్వేషన్ పాలసీ ఎట్లుంటుందో తెలియదు రేపు, ఎందుకంటే ఇప్పుడు టెన్ ఇయర్స్ అయితే మారుతా అని అప్పుడు అన్నారు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఆ ప్రక్రియ చేంజ్ అవుతుందా, సేమ్ జనరల్ ఉంటుందా?
ఉమ్. ఉమ్.
జనరల్ ఉంటే వాళ్ళ ముందర ప్రజల ముందర పోతాం, ఇట్లా మేము పని చేసినాం ఇది ఉండి అండి, ఇంకేమన్నా డెవలప్మెంట్ కావాలంటే మీ అందరు ఇప్పుడు వాళ్ళ సహాయ సహాయ సహకారాలు ఉన్నందుకే కౌన్సిలర్ లేని.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు నేను నేను ఎప్పుడు అనుకుంటా, నేను కౌన్సిలర్ని కాను, జనాలే కౌన్సిలర్.
అవును. ఉమ్. ఉమ్. అవును.
మనకు కావాల్సింది పబ్లిక్, మన పబ్లిక్ దృష్టి. తర్వాత ఇంకోటి ఏంది, గ్రా అభివృద్ధి కావాలి.
ఉమ్.
మా కాన్స్టిట్యుయెన్సీ మన ఏంది మా ఏరియా వరకు, వార్డు వరకు అదే కోరుకుంటున్నాం, మా అభివృద్ధి కావాలని కోరుకుంటున్నాం.
ఉమ్. ఉమ్.
గతంలో కూడా ఎక్స్ ఎక్స్ చైర్మన్తో కానీ వాళ్ళంతో ప్రెషర్ పెట్టి మేము తీసుకున్నాం, మా నిధులు మేము ఖచ్చితంగా తీసుకున్నాం.
ఉమ్.
దాంట్లో మేము ముందు భాగంలో ఉంటాం మేము.
నా ఇప్పుడు మీ కౌ కౌన్సిలర్గా జనరల్ వచ్చి వస్తే ప్రజల ఆశీర్వాదం ఉండి మీరే నిలవ మీరే నిలబడండి అని కౌన్సిలర్గా మీరే నిలబడండి అంటే మీరు కౌన్సిలర్గా బరిలో దిగుతారు. దీని తర్వాత గెలిచిన తర్వాత మీరు మిగిలిపోయినటువంటి పనులు కానీ ఇంకా ఏమన్నా కొత్తగా అభివృద్ధి కార్యక్రమాలు ఏమేమి చేస్తారన్న ఈ నాలుగో వార్డుకి?
ఏమేం చేస్తా అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ముందు ఉన్న సమస్య ఏంటంటే స్కూల్ బిల్డింగ్స్ ఉన్నాయి sir.
Um.
School buildings, community halls ఉన్నాయి కొన్ని.
ఉమ్.
ఇంకోటి ఏంటంటే రోడ్స్ కూడా ఉన్నాయి ఈ ఇక్కడ మా సంపల్లిలో, అక్కడ వేరే అక్కడ రెండు ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
ఇది ఎట్లుందంటే సంపల్లి ఇక్కడ ఇక్కడ ఉంది, కోస్గి ఒక ట్వంటీ టెన్ పర్సెంట్ ఉంది ఆడ.
ఉమ్. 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 అవును.
అక్కడ భాగాలు కూడా ఆడ కూడా సీసీ రోడ్స్ ఉన్నాయి.
ఉమ్.
మొన్న ఈ అంతెందుకు మన టీవీఎఫ్ఐడిసి వర్క్స్ కూడా పెట్టినాం, అవి ఒక అరవై డెబ్బై లక్షలు శాంక్షన్ అవుతున్నాయి.
ఉమ్. ఉమ్.
అంతో భాగంలో ఇంకేమన్నా చెప్పరాదు, అందరి సహకారాలు తీసుకుని అందరి సలహా సూచనల మేరకు నేను ముందరికి పోతా.
ఉమ్. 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 ఓకేనా, thank you.
సరే మంచిది, thank you అండి.
మొత్తం మీద నాలుగో వార్డు కౌన్సిలర్ ఆ, జనార్దన్ రెడ్డి అయితే ప్రస్తుతం మిగిలిపోయినటువంటి తను కౌన్సిలర్గా కొనసాగుతున్నాడు. జనవరితో పదవీ కాలం ముగిస్తుంది. తను హయాంలో చేయనటువంటి కొన్ని మన మిగిలిపోయిన పనులు, ఇంకోటి నేను ప్రజల ఆశీర్వాదం ఉండి మళ్ళీ కౌన్సిలర్గా బరిలో దిగి గెలిచిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి కొన్ని ప్రధాన సమస్యలు అయితే నాకు తెలుసు. ఎందుకంటే మాజీ ఆ, కౌన్సిలర్గా చేసినటువంటి అనుభవం ఉంది. ఆ, కొన్ని సమస్యలు అయితే మిగిలిపోయినటువంటి సమస్యలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి కొన్ని ప్రధాన సమస్యలు అయితే స్కూల్ బిల్డింగ్ కానీ, కొన్ని అయితే రోడ్ల సమస్యలు కానీ, డ్రైనేజ్ సమస్యలు కానీ ప్రస్తుతం ఇక్కడైతే ఉన్నాయి. వాటిని నేను గెలిచిన తర్వాత వాటిని అయితే కంప్లీట్ చేస్తాను. ప్రజల ఆశీర్వాదం ఉండి మళ్ళీ గెలిపించిన తర్వాత ప్రజల ప్రజల సేవల్లోనే ఉంటాను. ఇంకొకటి ఆ, పార్టీ పార్టీ వేరైనా కూడా ఫండ్స్ అయితే ఫండ్స్ విషయంలో నేను వారితోటి ఆ, కొట్లాడి కూడా ఫండ్స్ తెచ్చుకొని నాలుగో వార్డుని ఈ పట్టణాన్ని అయితే నేను అభివృద్ధి పథంలో నడిపిస్తాను. ప్రజలు ఈ బడుగు బలహీన వర్గాలకు నేను ఎప్పుడు సేవలో కొనసాగుతానని అయితే నేను.